రేపే 21 అమావాస్య మనకి ఆదివారంతో పాటు కలిసి వస్తుందండి. పైగా సూర్యగ్రహణం కూడా ఉంటుందన్నమాట. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండినా తిన్నా కానీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. పైగా 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. మనకి ఈ యొక్క అమావాస్య అనేది చాలా సంవత్సరాల తర్వాత వస్తున్న అమావాస్య. మనకి ఈ యొక్క ఒకే ఒక్క నెలలో అంటే ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో చంద్రగ్రహణం వచ్చింది, పైగా సూర్యగ్రహణం వచ్చింది. ఈ యొక్క అమావాస్య రోజు ఆదివారంతో కలిసి వస్తుంది. పైగా ఇది మహాలయ అమావాస్య. ఈ అమావాస్య రోజు సూర్యగ్రహణం అనేది రావడం చేత కాస్త మనకి కీడుతో వస్తుంది అని చెప్పి మన పండితులు చెప్తున్నారు. మన భారతదేశం వైపు ఈ యొక్క సూర్యగ్రహణం ఎఫెక్ట్ అనేది అంతగా లేనప్పటికీ కూడాను ఈ సూర్యగ్రహణం వల్ల కాస్తంత కీడు అనేది జరుగుతుంది. కాబట్టి కొన్ని నియమాలను ఆచరించాలి అని చెప్పి మన పెద్దలు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజు పొరపాటున కనుక మీరు తెలుసో తెలియకో, కొంతమందికి తెలిసి ఉండొచ్చండి, మరి కొంతమందికి తెలియకపోవచ్చు. అటువంటి వారు ఏం చేస్తారు అంటే తెలుసో తెలియకో పొరపాటున మీరు కనుక ఈ కూరలు కనుక వండారు అంటే కనుక 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. తరతరాలుగా పట్టిన దరిద్రాలు అనేవి వదలక 7 జన్మల వరకు ఏడుస్తూనే ఉంటారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతాయి అన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్యని మహాలయ అమావాస్య అని కూడా అంటూ ఉంటారు. ఈ అమావాస్య రోజు మీరు చేయవలసిన నియమాలు ఏంటి అంటే, ఉదయాన్నే చక్కగా నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఇల్లు అంటే శుభ్రపరచుకునేటప్పుడు కాస్తంత పసుపును వేసి ఆ నీళ్ళల్లో ఇల్లును తుడుచుకోండి. తరువాత పసుపు నీళ్లు ఉంటే పసుపు నీళ్లు, లేదా గోపంచకం ఉంటే కనుక గోపంచకం ఇల్లంతా కూడా చల్లుకోండి. కిటికీల దగ్గర, వాకిళ్ళ దగ్గర, దేవుని మందిరాల్లో మొత్తం కూడా పసుపు నీళ్లను చిలకరించుకోండి. ఈ విధంగా చిలకరించుకున్న తర్వాత మీరు ఈ యొక్క అమావాస్య రోజు ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. తలస్నానం చేసే నీటిలో వేపాకు వేసుకొని తలస్నానం చేయండి. లేదా మీరు గోపంచకం ఉంటే గోపంచకం వేసుకొని కానీ, లేదంటే కనుక ఈ యొక్క నీటిలో పసుపుని రాళ్ళ ఉప్పుని వేసుకొనైనా కానీ తలస్నానం చేయండి. దీనివల్ల మీ ఒంటిని ఆవహించి ఉన్న నరదిష్టి, నరఘోష అనేవి పూర్తిగా తొలగిపోయి సంపూర్ణ ఆయుష్ అనేది మీకు కలుగుతుంది. ఈ విధంగా స్నానం ఆచరించిన తరువాత ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. చక్కగా ఇక మిగతా రంగులు ఏవైనా కూడా వేసుకోవచ్చు. ఇంటికి వేపాకు తోరణాలు కట్టుకోండి. వేపాకు తోరణాలు కట్టుకోవడం వల్ల మనకి అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి స్వరూపమైన వేపాకులను ఇంటికి తోరణంగా ఎవరైతే కట్టుకుంటారో ఆ యొక్క ఇంట్లో అమ్మవారు అడుగుపెట్టి ధనానికి ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా చేస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య మహాలయ అమావాస్య, పితృ అమావాస్య అని చెప్పి అంటూ ఉంటాం కాబట్టి పితృదేవతలకు తర్పణం వదలాలి. పితృదేవతలకు ఎంతో ఇష్టమైన ఆహారం చాలామందికి నాన్ వెజ్ ఉంటుంది. చికెను మటను అనేది మా పెద్దలకు ఇష్టం అని చెప్పి చాలామంది కూడా ఈ అమావాస్య రోజు నాన్ వెజ్ అనేది వండుతారండి. కానీ ఎట్టి పరిస్థితులలో కూడా మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక నాన్ వెజ్ అనేది వండకూడదు. రేపు అమావాస్య, చాలామంది ఆదివారం సెలవుతో కూడి వస్తుంది కాబట్టి ఇంట్లో పిల్లలు ఉంటారు. పైగా ఆదివారం అనేది అందరూ కూడా నాన్ వెజ్ అనేది తెచ్చుకుంటారు ఇష్టంగా. కాబట్టి ఒక్కొక్కరి ఇంట్లో పొరపాటున నాన్ వెజ్ వండుకొని తినే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు ఈ వీడియో చూసినట్లయితే రేపు అమావాస్య రోజు నాన్ వెజ్ అనేది తినకూడదు. పెద్దలకు పెడదాము అన్న ఉద్దేశంతో కూడా నాన్ వెజ్ అనేది వండకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక నాన్ వెజ్ వండకూడదు కదా అని చెప్పి ఈ యొక్క పితృదేవతలకు పెట్టకుండా ఉండేరు, అలా మాత్రం చెయ్యొద్దు. మీ యొక్క దగ్గరలో పంతులు గారులు, పూజారులు ఉంటారు కదా, వారి దగ్గరికి వెళ్ళి మీరు పితృదేవతలకు ఏ విధంగా తర్పణం వదలాలో ఆ యొక్క పండితులను సంప్రదించి విషయం తెలుసుకొని ఆ యొక్క పండితుల యొక్క సమక్షంలో కానీ లేదంటే వారు చెప్పినట్లుగా కానీ మీరు మీ యొక్క పితృదేవతలకు తర్పణం అనేది వదులుకోవాలి. ఇక నాన్ వెజ్ వండకూడదు కదా, సరే ఎగ్గన్నా వండుకొని తిందాము అంటే గుడ్డైనా కానీ వండుకొని తిందాము అని చెప్పి అనుకుంటారు చాలామంది. కానీ కోడి గుడ్డు కూడా మనకి నాన్ వెజ్తో సమానం. గుడ్డు మనకి ఏ చెట్టుకి కాయదు కదండి, సో ఇది వెజ్ కాదు కాబట్టి గుడ్డుని కూడా ఎట్టి పరిస్థితులలో ఈ యొక్క అమావాస్య రోజు, పైగా గ్రహణంతో పాటు వస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా కోడి గుడ్డును కూడా తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా పిల్లలకి ఇష్టం కదా అని చెప్పి పిల్లల కోసమైనా వండొచ్చు కదా, వండుదాము అని చెప్పి అనుకుంటారేమో, పిల్లల కోసం కూడా వండొద్దు. ఇక పితృదేవతలకు తర్పణాలు వదిలేటప్పుడు కూడా వారికి ఇష్టమైన వెజ్ను వండే ప్రయత్నమే చేయండి తప్ప నాన్ వెజ్ని మాత్రం ఆ ఒక్క రోజు స్కిప్ చేసుకోండి. ఇక మీరు రేపటి అమావాస్య రోజున మీ ఊరిలో ఉండే పూజారులు, పంతుళ్ళు ఉంటారు కదండి, వారికి మామూలు ఇచ్చే ప్రయత్నం చేయండి. అంటే వారికి ఒక పూట భోజనం పెట్టినట్లుగా ఒక ఇస్తరాకు, ఒక కేజీన్నర బియ్యము, కారము, ఉప్పు, పసుపు, తోటకూర, సొరకాయ, టమాటాలు, కందిపప్పు, చింతపండు వీటన్నింటినీ వేసి కాస్త ఒక తాంబూలం పెట్టి దక్షిణ మీ స్తోమతకి తగ్గట్లుగా ఇచ్చి ఆ పంతులు గారికి మీ యొక్క పెద్దల పేరున భోజనం పెట్టినట్లుగా అనుకొని ఆ భోజనానికి సరిపడ సామాగ్రిని అయితే ఇవ్వండి. ఈ ఒక్క పని కూడా ఖచ్చితంగా మర్చిపోకుండా చేయండి. అంతేకాకుండా గోరు చిక్కుడుకాయ కూడా ఎట్టి పరిస్థితులలో కూడా వండకూడదు. కొంతమంది శాకాహారమే కదా, గోరు చిక్కుడుకాయలు తెచ్చుకొని వండుకుందాంలే అని చెప్పి అనుకుంటారేమో, గోరు చిక్కుడుకాయ కూర కూడా వండకూడదండి. ఇక అంతేకాకుండా ములక్కాడలు కూడా వండకూడదు. ములక్కాడలు వండటం వల్ల కూడా మనకి దరిద్రం అనేది ఇంట్లోకి ఆహ్వానించుకున్నట్లే. కాబట్టి ఆ ఒక్క రోజున ములక్కాడలు కూడా వండుకోకండి. ఇక అంతేకాకుండా వీటితో పాటుగా ములక్కాడ పులుసు, లేదంటే ములక్కాడతోటి ఏదన్నా ఇంట్లో పచ్చడి ఉంటే ఆ పచ్చడి వేసుకొని తినడము, ఇటువంటివి కూడా చేయకూడదు. ఇక అన్నింటికంటే ముఖ్యంగా మీరు తెచ్చుకోకూడని కూరగాయ ఏంటి అంటే కనుక పొట్లకాయ. చాలామంది కూడా పొట్లకాయను చాలా ఇష్టపడి తింటూ ఉంటారు. రకరకాలుగా పచ్చళ్ళ రూపంలో కానీ, లేదా పొట్లకాయ పెరుగు కలుపుకొని తినడం కానీ ఇట్లా చేస్తూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా మనకి ఈ యొక్క సూర్యగ్రహణం అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చిన రోజున పొట్లకాయ కూడా వండుకోకూడదు, పొట్లకాయ కూడా నిషిద్ధం అని చెప్పి మన పండితులు మన యొక్క ఆ శాస్త్రాలలో కూడా రాశారనమాట. దీనివల్ల కూడా మనకి జన్మ జన్మల దరిద్రం అనేది పట్టుకొని పీడిస్తూ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా పొట్లకాయను వండుకోవద్దు. ఇక మిగతా కూరలు ఉంటాయి కదండి, టమాటా అని చెప్పి, లేకపోతే కనుక ఇంకా వేరే దోసకాయ అని చెప్పి, ఇలా మనకి ఆకుకూరలు ఉంటాయి కదా, ఆకుకూరలు ఏదో ఒకటి పాలకూర కానీ లేదంటే టమాటా పప్పు కానీ ఇటువంటివి వండుకొని తినవచ్చు. కానీ నేను చెప్పిన కూరగాయలు మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా వండకూడదు, తినకూడదు. ఇక అన్నింటికంటే ముఖ్యంగా పెద్ద ఉసిరి ఉంటుంది. ఈ యొక్క పెద్ద ఉసిరి అనేది కొంతమంది మంచిది కదా, విటమిన్ సి ఉంటుంది అని చెప్పి ఈ మధ్యకాలంలో రోజుకి ఒక్కటి తినడం అయితే మొదలు పెట్టారు. కాబట్టి ఈ యొక్క అమావాస్య ఒక్కరోజు మాత్రం ఈ యొక్క పెద్ద ఉసిరిని తినకండి. పచ్చడి రూపంలో నిల్వ చేసుకొని కూడా ఈ యొక్క పెద్ద ఉసిరిని చాలామంది తింటూ ఉంటారు. కాబట్టి పచ్చడి రూపంలోనైనా కానీ, లేదంటే ఈ యొక్క ఉసిరితోటి రసం చేసుకొని చాలామంది అన్నంలో వేసుకుంటూ ఉంటారు. అలా రసం పెట్టుకోవడం కానీ, ఇలా ఇటువంటి ఆ పచ్చడి ఉసిరిని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదు, తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక వీటిని తప్పించి మిగతా అవన్నీ కూడా తినొచ్చు. ఎగ్, ఇంకా చికెన్, ఇంకా వచ్చేసి మటను, మనకి గోరు చిక్కుడు, అంతేకాకుండా ఇంకో కొన్ని చెప్పాను కదా ములక్కాడ, ఇంకా వచ్చేసి పొట్లకాయ, పచ్చడి ఉసిరికాయ, వీటిని తప్పించి ఇక ఏదైనా కూడా తినవచ్చు. వీటిని మాత్రం ఎట్టి పరిస్థితులలో ఇంటికి తెచ్చుకోకూడదు, తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులు కూడా నేను ఒక 2 వస్తువులు అయితే దీన్ని ముందు వీడియోలో అయితే చెప్పానండి. అమ్మవారికి ఇష్టమైన వస్తువులు అన్నమాట. ధనం వస్తూనే ఉంటుంది ఆ 2 వస్తువులు తెచ్చుకుంటే. ఆ యొక్క వీడియో లింక్ ఐడి అనేది, ఆ కార్డ్ అనేది మీకు చివరిలో ఇస్తాను. ఈ యొక్క అమావాస్య రోజు మనకి గ్రహణంతో కూడి వస్తుంది కాబట్టి, అది కూడా సాయంకాలం సమయంలో వస్తుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితులలో కూడా ఈ యొక్క గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు బయటకి రాకండి. కూరగాయలు కట్ చేయడం కానీ లేదా కట్ చేసుకున్న కూరగాయలు తినడం కానీ ఇటువంటివి చేయవద్దు. ఇక మహాలయ అమావాస్య, దీన్నే పితృ అమావాస్య, పితృదేవతలకు అంకితమిచ్చే మహాలయ అమావాస్య అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజు మన పెద్దలు మనం పెట్టే ఆ ఒక్క ముద్ద అన్నం కోసం ఎదురు చూస్తూ ఉంటారంట. మన పూర్వీకులు అంటే మన తండ్రి కానీ, కొంతమందికి తండ్రులు చనిపోతారు కదండి, అలా తండ్రి కానీ లేదంటే మన తాతలు కానీ ముత్తాతలు కానీ ఇలా 3 తరాల వరకు కూడా ఆ యొక్క పితృదేవతలతో సమానం మనకి వారు. వారికి ఖచ్చితంగా తర్పణం అనేది అర్పించాలన్నమాట. ఈ యొక్క తర్పణం అనేది ఇవ్వడం వల్ల మన యొక్క పెద్దల అనుగ్రహం అనేది మన మీద పడుతుంది. చాలామందికి కూడా ఈ యొక్క పితృశాపం ఉండడం వల్ల ఇంట్లో పుత్ర సంతానం అనేది కలగదు, వంశాభివృద్ధి అనేది జరగదు. పైగా ఇంట్లో గొడవలు, చికాకులు, పెద్దలు చెప్పిన మాట వినకపోవడం, చిన్న పిల్లలు పెద్దలు చెప్పిన మాట వినకపోవడం, భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరగడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అమావాస్య రోజు పితృదేవతలకు తర్పణాన్ని అర్పించండి. ఇక ముఖ్యంగా మీకున్న ఏలినాటి శని దోషాలు, అంతేకాకుండా అర్ధాష్టమ శని దోషాలు తొలగించుకోవడం కోసం కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. ఈ అమావాస్య రోజు కాకికి ఒక ముద్ద అన్నం పెట్టడం వల్ల మనకి కాకి రూపంలో శనేశ్వరుడు వచ్చి ఆ ముద్ద అన్నాన్ని చక్కగా భుజించి మనల్ని ఆశీర్వదించి వెళతారు. దీనివల్ల మనకి ఏలినాటి శని దోషాలు, అంతేకాకుండా అర్ధాష్టమ శని దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఈ యొక్క అమావాస్య రోజు ఎట్టి పరిస్థితులలో కూడా ఏదన్నా ముఖ్యమైన పనుంటే తప్ప సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత బయటికి వెళ్ళకండి. అమావాస్య పైగా గ్రహణంతో కలిసి వచ్చింది, ముఖ్యంగా ఆదివారంతో కలిసి వచ్చింది. కాబట్టి ఈ అమావాస్య రోజు చాలామంది కూడా ఎర్రనీళ్ళు తీసివేసుకోవడం, దిష్టి తీసివేసుకోవడం, ఆ తీసివేసుకున్న ఆ దిష్టి అన్నీ కూడా ఆ సామాను రోడ్ల మీద పడేస్తూ ఉంటారు. కాబట్టి తెలుసో తెలియకో, చూసో చూడకో వాటిని తొక్కడం వల్ల ఇప్పుడు పడే బాధలు కాక కొత్త బాధలు, కొత్త కర్మలు అనేవి మనకి కలుగుతాయన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క అడుగు బయటకు పెట్టకండి 6 దాటిన తర్వాత, ఎందుకంటే పొరపాటును తొక్కే అవకాశం ఉంటుంది. ఒకవేళ వెళ్ళాల్సిన అవసరం వస్తే ఇంట్లోకి వచ్చేటప్పుడు మాత్రం కాళ్ళు, చేతులు, మొహము శుభ్రంగా కడుక్కొని మీరు ఇంట్లోకి వెళ్ళండి. రోడ్డు మీద నడిచేటప్పుడు కాస్త చూసుకొని నడవండి. ఇక తెల్లవారుజామున మనకి సోమవారంతో కలిసి వస్తుంది. ఈ యొక్క గ్రహణం తాలూకా కీడు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగించుకోవడం కోసం సోమవారం రోజు మీరు శివాలయానికి వెళ్ళి స్వామివారికి, అంటే తెల్లవారుజామున సోమవారం కూడా తలస్నానం చేసి శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి పరమేశ్వరునికి పాలతోటి అభిషేకం చేయండి. కొంతమంది గుళ్ళల్లో మన చేతని స్వయంగా చేపిస్తూ ఉంటారు. ఒకవేళ అలా చేయించడానికి కుదరకపోతే, మీరు చేయడానికి కుదరకపోతే కనీసం పంతులు గారికి ఇచ్చి మీ పేరున స్వామివారికి అభిషేకాన్ని చేయమని చెప్పి చెప్పండి. అంతేకాకుండా ఈ యొక్క సోమవారం రోజు మారేడు దళం మీద మీరు ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ శివాలయంలో ఉన్న రావి చెట్టు కింద దీపాన్ని పెట్టండి. రావి చెట్టుకు ఒక చెంబుడు నీళ్లు పోసి ఈ విధంగా చేయడం వల్ల మీ గ్రహస్థితిగతులలో మంచి మార్పులు, మీ యొక్క జాతకంలో ఏదన్నా దోషాలు ఉన్నా, ఏలినాటి శని దోషాలు ఉన్నా, అర్ధాష్టమ శని దోషాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అర్థమైంది కదండి? ఈ యొక్క అమావాస్య రోజు ఏం కూరలు వండకూడదు, ఏ కూరలు తినకూడదు, ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదా. ఈ మహాలయ అమావాస్య రోజు పెద్దలకి తర్పణం ఏ విధంగా వదలాలి, ఇక తర్వాత రోజు ఎటువంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా మీరందరూ కూడా గ్రహించారు, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. దాని ద్వారా ఏంటి అంటే కనుక కొంతమంది వారు కూడా తెలుసుకొని వారి యొక్క పితృదేవతలకు తర్పణాలు అనేవి అర్పించుకుంటారు. దానివల్ల వారికి పితృదోషాలు అనేవి పోతాయన్నమాట.
కాబట్టి అలా మీకు కొంచెం పుణ్యమైనా కానీ లభిస్తుంది. అంతేకాకుండా మీ కుటుంబంలో సభ్యులకు, మీ ఫ్రెండ్స్లో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ అమావాస్యను ఖచ్చితంగా ఉపయోగించుకోండి. అర్థమైంది కదా? రేపు మరొక వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.